భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య జరిగిన మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఒకటి ఒకటితో సమమైంది. సిరీస్లో జూ జీరో ఒకటితో వెనుకబడిన టీమిండియా గురువారం జోహన్నెస్బర్గ్ వేదికగా జరిగిన చివరి టీ ట్వంటీ మ్యాచ్లో ఏకంగా నూట ఆరు పరుగుల తేడాతో అద్భుత విజయాన్ని నమోదు చేసుకోవడమే కాకుండా సిరీస్ని కూడా సమం చేసేసింది. సిరీస్ సమవడ అమవడానికి కారణం ఇక్కడైతే ఖచ్చితంగా వర్షం అని చెప్పుకోవచ్చు. ఇక మ్యాచ్ గెలిచి సిరీస్ని సమం చేసిన తర్వాత జట్టు కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను చాలా బాగున్నాను, ఇప్పుడు నడవగలుగుతున్నాను. అంతేకాకుండా ఈరోజు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకనంటే ఇక్కడ మేము ఒక గెలుపుని సాధించాము. టీమ్ బి ఆటగాళ్ళుగా మేము ఇక్కడికి వచ్చి ఎన్నో రకాలుగా కష్టాలు పడ్డాము. అయితే మొదటి మ్యాచ్ ఓడిపోవడం మాకు చాలా గట్టి ఎదురు దెబ్బ తగిలింది. కానీ ఈ మ్యాచ్ గెలవటం మా అందరినీ కూడా చాలా హుషారు చేసేసింది. ఇక్కడ మేము భయం భయం బెరుకు లేని క్రికెట్ ఆడాలని, ఆ పేరు తెచ్చుకోవాలని చాలా కష్టపడ్డాం. మా ఐడియా కూడా ముందు బ్యాటింగ్ చేద్దామని. మొదటగా మంచిగా పరుగులు చేసి ఆ తర్వాత వారిని ఆ పరుగులు చేయనివ్వకుండా కట్టడి చేద్దాం అనుకున్నాం. మేము అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది కాబట్టి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క ఆటగాడు వాడిలో ఉన్న నైపుణ్యాన్ని బయటపెట్టారు. ముఖ్యంగా కుల్దీప్ యాదవ్ అయితే తన ఒక ఆటకు ఎప్పుడూ కూడా తృప్తి చెందని ఒక నిరంతరమైన ఆ నిరంతరం ఆకలి వేసే ఆకలి వేసే వ్యక్తి. అతని ఆట ఆకలిని చూసి నాకు ఎప్పుడూ ముచ్చటేస్తుంది. ఈరోజు కుల్దీప్ యాదవ్ బర్త్డే. తన బర్త్డే రోజు తనకి తానే ఇచ్చుకున్న ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇదని చెప్పొచ్చు. ఎందుకనంటే గేమ్లో మనం ఎంత బాగా రాణించాము అనేది చాలా ముఖ్యం. అయితే నేను మరొక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. మొదటి మ్యాచ్ ఓడిపోయిన తర్వాత చాలా రకాల విమర్శలు వచ్చాయి. కొన్ని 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 సందర్భాలలో కొంతమంది ఆటగాళ్ళని తీసేయాలని, మరికొంతమంది ఆటగాళ్ళని మాత్రమే పెట్టాలని చెప్పడం జరిగింది. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏ ఆటగాళ్ళకైతే టీ ట్వంటీలలో తుది జట్టులో అవకాశం రాదో ఖచ్చితంగా బీసీసీఐ వాళ్ళకి వేరే ఇంకొక ఫార్మాట్లో ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం ఇస్తుంది. ఇంతకన్నా ప్రస్తుతానికి నేను ఇంకేమీ చెప్పలేను. కానీ నా ఆటను ఈరోజు మా మా జట్టు ఆటను మేము ఎంజాయ్ చేసాం. ట్రోఫీని ఇరు ఇరువురం పంచుకోవడం హ్యాపీగా ఉంది అంటూ ముగించాడు. సో ఇక్కడ గనక అంటే టీ ట్వంటీలో అవకాశం రాని వాళ్ళకి మళ్ళీ ఓడిఐ స్క్వాడ్లో చేర్చే అవకాశం ఉందా అంటూ ఇప్పుడు చాలా రకాలుగా ప్రశ్నలైతే మొదలయ్యాయి.